హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు మనము చందేరి పట్టు శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి ఇది నావీ బ్లూ కలర్ అండి. దాని మీద పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో డిజైన్ ఉంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఉంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంటుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ ఈ శారీ. పళ్ళు ఇలా సన్న జరీ లైన్స్ తోటి పళ్ళు వస్తుంది. చందేరి శారీస్ కన్నిటికీ ఇలాగే ఉంటుందండి పళ్ళు. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్స్కి ఇలా గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ మంచి రెడ్ కలర్ శారీ అండి. దానికి సిల్వర్ జరీతో మనకి కాంబినేషన్ వచ్చింది. దానికి రెండు వైపులా మళ్ళీ గోల్డ్ జరీతోని మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా తీసుకున్నారు. శారీ మొత్తం ఇలా వేవ్స్ డిజైన్ ఉంది. గోల్డ్ జరీతో ఇలా లీవ్స్ వచ్చేసి మధ్యలో బ్లూ కలర్ మీనా వర్క్ వచ్చింది. ఫ్లవర్ బుటీ అనేది బ్లూ కలర్ థ్రెడ్తో వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, జరీ లైన్స్ తోటి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి ఈ saree. Two sides same border, gold జరీతో ఉంది బార్డర్. బార్డర్ కూడా ప్లెయిన్ కాకుండా ఇలా డిజైన్తో ఉందండి. మధ్యలో అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది. బర్డ్స్ వచ్చాయి, వాటి దగ్గర మనకి పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. మిగతా అంతా క్రీపర్ గోల్డ్ జరీతో ఉంది. బర్డ్స్ మాత్రం సిల్వర్లో ఉన్నాయి. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది ఇలా. పళ్ళు పింక్ కలర్ పళ్ళు వచ్చింది, దాంట్లో జరీ లైన్స్ వచ్చాయి. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి ఈ శారీకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. పింక్ కలర్ మిక్స్డ్ కలర్తో ఉంది. టూ సైడ్స్ ఇలా సన్నగా టిష్యూ లాగా వచ్చింది బ్లౌజ్, బార్డర్ అనేది బ్లౌజ్లో. ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. బ్లూ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ కొంచెం చిన్న బార్డర్ వచ్చింది. గోల్డ్ జరీతోని సిల్వర్ లైన్స్ వచ్చాయి దానికి టూ సైడ్స్. మధ్యలో అంతా గోల్డ్ జరీతో వచ్చింది బార్డరు. టూ సైడ్స్ అలాగే ఉంది బార్డరు. మధ్యలో అంతా గోల్డ్ జరీతో వర్క్ వచ్చిందండి. బర్డ్స్, క్రీపరు మొత్తం గోల్డ్ జరీతోనే ఉంది. బర్డ్స్ దగ్గర మాత్రం ఇలా ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. శారీ అంతా ఇలా ఉంటుంది డిజైన్. పళ్ళు ఆరెంజ్ కలర్ మీద జరీ లైన్స్ వచ్చాయి పళ్ళు. ఈ శారీకి కూడా కాంట్రాస్ట్ వచ్చిందండి blouse. Orange colour mixed colour ఉంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఆనియన్ పింక్ కలర్ శారీ అండి ఇది. దీనికి గోల్డ్ జరీతోని బార్డర్ వచ్చింది. టూ సైడ్స్ సేమ్ బార్డర్ ఉంది. బార్డర్ కూడా ప్లెయిన్ కాకుండా సెల్ఫ్ డిజైన్తో ఉంది. మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, గోల్డ్ జరీతో వచ్చింది. దాంట్లో బర్డ్స్ దగ్గర మనకి కొంచెం ఆరెంజ్ కలర్తో మీనా వర్క్ లాగా వచ్చింది. ఇది డిజైన్ శారీ. దీనికి పళ్ళు ఇలా సన్న జరీ లైన్స్తోని టిష్యూ పళ్ళు లాగా వచ్చిందండి పళ్ళు. ఈ శారీకి బ్లౌజు సెల్ఫ్ వచ్చిందండి. ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. చందేరి శారీస్లో ఇంకొక డిజైన్ అండి ఇది. ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో, దానిపైన సిల్వర్ జరీ, దానిపైన మళ్ళీ మీనా వర్క్తోని ఇలా పికాక్స్తో డిజైన్ వచ్చిందండి. అంటే ఇలా పెద్ద బార్డరు, డబల్ బార్డర్ లాగా వచ్చింది. మంచి గ్రే కలర్కి ఇలా వచ్చింది, మెరూన్ కలర్తో మీనా వర్క్తో వచ్చింది. మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది ఇట్లా. పళ్ళు టిష్యూ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీతో సన్న లైన్స్ వచ్చాయి. Blouse same sari colour blouse, plain blouse వస్తుంది. ఇలా హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది, గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. చందేరి శారీస్లో ఇంకొక ప్యాటర్న్ రామాంగో డిజైన్ అండి. పట్టు శారీలోనే ఇలా స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. లావెండర్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషను. శారీ అంతా లావెండర్ కలర్ ఉంటుంది, బార్డర్ వచ్చేసి బ్లూ కలర్ ప్లెయిన్ ఉంటుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి, వాటి మధ్యలో బ్లూ కలర్తో మీనా వర్క్ వస్తుంది. ఇది శారీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు. చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ ఉన్నాయండి శారీస్. సిల్వర్ జరీతో చెక్స్ వచ్చాయి పళ్ళులో.
ఇది blouse, sari colour blouse, border దగ్గర ఇలా బ్లూ కలరే వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 10,500 రూపీస్ అండి. రామ్ మ్యాంగో డిజైన్లో ఇంకొక కలర్ అండి చందేరి శారీస్లో. ఇది లైట్ ఒక రకమైన పేస్టల్ కలర్ ఉందండి. దానికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. మధ్యలో అంతా బుటీసీలా డిఫరెంట్గా వచ్చాయి. ఒక ఫ్లవర్ బంచ్ లాగా వచ్చింది. మధ్యలో ఫ్లవర్ మాత్రం ఇలా బ్లూ కలర్తో వచ్చింది. చందేరి శారీస్లో రామ్ మ్యాంగో డిజైన్ అండి ఇది. ఇది పళ్ళు, సిల్వర్ జరీతో పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్, శారీ కలర్ బ్లౌజు, ఇలా బార్డర్ బ్లూ కలర్తో వస్తుంది. ఈ శారీ ప్రైస్ 10,500 రూపీస్ అండి. ఇవండి చందేరి శారీస్లో ఉన్న వెరైటీస్. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. లేదంటే డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 1, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 to evening 7 వరకు అవైలబుల్ ఉంటాము. మీరు డైరెక్ట్గా కూడా రావచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.